అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక అందమైన స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. మరియు రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. ఇక మీకు ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకండి. ఇతరులకు సూచనలు సలహాలు ఇవ్వకండి. ఈరోజు మీరు అందరికీ సహాయం చేస్తే మీ గుణం మెప్పును పొందబోతుంది. అయితే ఈరోజు మీ యొక్క పేరు ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. ప్రేమికులకైతే శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకు అనుకున్నటువంటి వారికి పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశం కూడా ఉంది. అనవసర తగాదాలు చర్చలకు దూరంగా ఉండండి. కోపాన్ని నియంత్రించుకోండి. మీ ప్రవర్తన మెచ్చుకోవాలని అందుకునే విధంగా ఉంటుంది. సానుకూల ప్రవర్తనతో మాత్రమే మీరు మెలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు అనవసరమైనటువంటి తగావులకు మీరు దూరంగా ఉండాలి. మంచి ప్రవర్తనతోటి అందరి మనసును కూడా మీరు గెలుచుకోగనే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అందరూ ఇట్ట మీ వైపు ఆకర్షితులు అవుతారు. ఒకరు ప్రేమిస్తున్నారనే విషయాన్ని మీతో బయటపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీ ప్రేమ అనేది మరి పవిత్రమైనటువంటి ప్రేమ అనేది లభించబోతుంది, అనుభవించబోతున్నారు. భార్యాభర్తల మధ్య రాత్రి మంచి సమయం గడిపే అవకాశం కూడా లభిస్తుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగం రాకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు మరి మంచి ఉద్యోగం సంపాదించుకోవాలనుకునేటటువంటి వారు ఈ రోజు దోష నివారణ పరిహారం చేయాలి. నరదృష్టి కారణంగా ఆటంకాలు కలుగుతున్నాయి. దాన్ని తొలగించుకుంట కొరకు ఈరోజు తెల్ల జిల్లేడు చెట్టు వేరును ఉపయోగించాలి. తెల్ల జిల్లేడు చెట్టు వేరుని వినాయకుని ఫోటో ముందు ఉంచి పూజించాలి. ఆ తర్వాత పూజలు నిర్వహించిన తర్వాత సంకటహర గణేష స్తోత్రం నాలుగు సార్లు పఠించి కుడి చేతి కంకణానికి కట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక నరదృష్టి తొలగించబడి మీకు మంచి ఉద్యోగాలు అనేవి లభిస్తాయి. ఆటంకాలు అవరోధాలు అనేవి మీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగాల్లో ఉన్న సమస్యల నుండి కూడా మీకు విముక్తి లభించి ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ రోజు రాశివారి దోష నివారణ చేస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. అనేక సమస్యల నుండి మీకు విముక్తి లభిస్తుంది. చాలా మంచి రోజుగా మీకు గడిపే అవకాశాలు అయితే లభిస్తాయి. చాలా సానుకూలమైన రోజుగా మీరు మార్చుకోగలుగుతారు. మీలో సామర్థ్యం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇలా చేయట కారణంగా మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు సంతృప్తికరంగా ఉంటుంది. అధికారుల ఆదరణ లభిస్తుంది. నిర్మాణాది కార్యక్రమాల్లో పురోగతి ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. తలపెట్టిన పనులు అనుకున్న సమయంలో పూర్తవుతాయి. ఖర్చుల నియంత్రణ చాలా అవసరం, లేకపోతే అప్పులు చేయాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో అందరి సహకారం మీకు లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. ఓపికగా బాధ్యతలు నిర్వర్తించాలి. స్త్రీలలో ఓపిక తగ్గిపోతుంది.
ముఖ్యంగా ఈరోజు మహిళలు ఓపికగా వ్యవహరించాలి, లేకపోతే గొడవలు అవుతాయి. విద్యార్థులకు అనుకూలమైన రోజు. బంధుమిత్రుల సహకారంతో కొన్ని కార్యాలు సిద్ధిస్తాయి. కొత్త దుస్తువులు, వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇరుభూ లావాదేవీలు అయితే అనుకూలిస్తాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈరోజు రాశి వారు మాత్రము స్థిరచరాస్తుల విషయాల్లో ఆదాయం పెరుగుతుంది. వ్యాపార భాగస్వాములతో అవగాహన కలిగి ఉంటారు. రోజువారీ కార్యకలాపాలు నిరాటకంగా కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. ఆదాయం పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో జాగ్రత్త అవసరం. వివాదాలకు దూరంగా ఉండండి. ఆదాయ మార్గాలపై మనసు నిలపడం చాలా అవసరం. అధికారులతో స్నేహంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు రాశివారు గణపతి ఆలయ దర్శనం చేసుకోవడం చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ జరుగుతుంది. మహాగణపతి మూలమంత్రం పదకొండు సార్లు జపించండి. మేలైన ఫలితాలు అందుకుంటారు. మంచి నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలకు హాజరవుతారు. పెద్దల సలహా పాటించటం వల్ల మేలు కలుగుతుంది. ఈరోజు రాశి వారికి మాత్రం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు శివారాధన చేస్తే చాలా మేలు కలుగుతుంది. ఆటంకాలు, అవరోధాలు, నరదృష్టి లాంటివి తొలగించబడతాయి. మంచి రోజుగా గడిపే అవకాశం ఖచ్చితంగా లభిస్తుంది. అనుకున్న పనులను అనుకున్న విధంగా సవ్యంగా జరిగిపోతాయి. మీకు ఈరోజు అన్ని కూడా సానుకూల ఫలితాలు మాత్రమే సంభవమవుతాయి. అవరోధాలు అనేవి దూరంగా మీ ఇంటి నుండి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మీకు ఈరోజు లాభాలే కలుగుతాయి. నష్టాలు అనేవి కలిగినా కూడా వాటి నుండి తొందరగానే మీరు బయటపడే సామర్థ్యాన్ని అయితే ఈరోజు ఖచ్చితంగా కలిగి ఉంటారు. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య ఎనభై, లక్కీ కలర్ మరియు ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.